అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి జనవరి ఇరవై ఆరవ తేదీ అనగా సోమవారం నాడు వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి జీవితంలో ఎటువంటి సమస్యలను ఎదుర్కోబోతున్నారు, ఎటువంటి శుభవార్తలను వినబోతున్నారు, ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల వారి సమస్యలకు తగిన పరిహారాలు పరిష్కారాలు లభిస్తాయి, మొత్తం అయితే వీడియోలో పూర్తిగా క్షుణ్ణంగా అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే మన ఛానల్ ఇదే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడం ద్వారా మనం చెప్పుకోబోయే ప్రతి ఒక్క అంశం కూడా మీకైతే క్షుణ్ణంగా అయితే అర్థమవుతుంది. రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురూజీ విజయరాజు గారు. సంప్రదించవలసిన phone number nine zero three two one three one six double two. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లలలో జ్ఞాపక శక్తి తగ్గుట, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ప్రమోషన్స్, విదేశీ ప్రయాణాలు, లక్ష్మీ శాంతి, మనశ్శాంతి, భూ వివాదాలు, కోర్టు సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కళ్యాణ దోషం, భయం, చేతబడి నివారణ, నరదిష్టి, నాగదోషం, చెడు దోషాలకు యంత్రాలు ఇవ్వబడును. స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ చేయబడును. ముఖము చూసి లేదా చేయి చూసి ఫోన్ ద్వారానే జాతకం చెప్పడం మా ప్రత్యేకత. అన్ని రకాల సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం లభించును. ఎంతో నమ్మకమైన గురువు గారండి, ఒకసారి అయితే సంప్రదించి చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ఈ యొక్క రాశి గల వారికి రేపటి రోజున చిన్న చిన్న ఆపదలు అయితే ఎదుర్కోబోతున్నారు. వీరు వంటగదిలో పనిచేసేటప్పుడు లేదా విద్యుత్ పరికరాల దగ్గర కాస్త జాగ్రత్త వహించడం ఎంతైనా అవసరం అని అయితే చెప్పుకోవచ్చు. ప్రతినిత్యం మీకు అయితే ప్రమాదం పొంచి ఉందని అయితే చెప్పుకోవచ్చు. సహోద్యోగుల సహకారం అయితే అందుతుంది. బాధ్యతలు పెరిగి సమర్థవంతంగా నిర్వహించే వృత్తిపరమైన ప్రయాణాలు కూడా మీకు భవిష్యత్తులో మంచి పురోగతిని కలిగిస్తాయి. కాబట్టి వచ్చిన అవకాశాలను అయితే అసలు జారవిడుచుకోవద్దు. రేపటి రోజున మీరు చేసే ప్రతి అడుగు ఉద్యోగపరంగా అయితే మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెంచేలాగా ఉంటాయి. వ్యాపారంలో, వ్యవసాయ రంగంలో అయితే మీకు రేపటి రోజున అత్యంత లాభదాయకంగా ఉండబోతుంది. వ్యాపార విస్తరణకు సంబంధించి మీరు చేసే ప్రయత్నాలు ఫలించి కొత్త ఒప్పందాలపై సంకంత సంతకాలు చేసే అవకాశాలు, మీ వస్తువుల మార్పిడి గిరాకీ ఏర్పడుతుంది. గతంలో నష్టాల నుంచి మీరు పూర్తిగా బయటపడతారు. వ్యవసాయ రంగంలో కొత్త సాంకేతికత వాడటం వల్ల దిగుబడి పెరిగి మంచి ఆర్థిక లాభాలు అయితే చేకూరుతాయి. భాగస్వామి వ్యాపారంలో ఉన్న వారికి ఒకరిపై ఒకరికి నమ్మకం పెరిగి ఉమ్మడి నిర్ణయాలు మంచి ఫలితాలను అయితే చేకూరుస్తాయి. విదేశీ వ్యాపార సంబంధాలు కలిగి ఉన్న వారికి రేపటి రోజున ఊహించని విధంగా పెద్ద మొత్తంలో డబ్బు వచ్చే అవకాశం ఉంది. శత్రువుల నుండి మీరు మంచి తెలివితేటలు తిప్పికొట్టే అగ్రస్థానంలో నిలుస్తారు. మంచి ఖర్చుల విషయంలో రేపటి రోజున మాత్రం ధన ప్రవాహం మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. వివాహ మార్గాల నుండి డబ్బు అందడం వల్ల మీకు ఆర్థిక పరిస్థితులు తొలగిపోయి మానసిక ప్రశాంతత అయితే లభిస్తుంది. ఆదాయం పెరిగి ఖర్చులు కూడా అలాగే విధంగా ఉంటాయి. కాబట్టి పొదుపుపై దృష్టి సాధించడం ఎంతైనా అవసరం. ఇంటికి కావాల్సిన విలాసవంతమైన కొనుగోళ్ల కోసం, వస్తువుల కోసం, మీరు శుభకార్యాల కోసం అధికంగా ధనం అయితే ఖర్చు చేయవలసి ఉంటుంది. పెట్టుబడుల నుంచి రాబడి వస్తాయి. కుటుంబ జీవితం రేపటి రోజున ఎంతో సఖ్యతగా మరియు ఆహ్లాదంగా సాగిపోతుంది. గ్రహస్థితులు అన్ని రకాలుగా అయితే అనుకూలంగా ఉంటాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడడమే కాకుండా అన్ని పూర్తి ఆశీస్సులు అయితే మీకు నైతికంగా లభిస్తాయి. పిల్లల యొక్క చదువు, వారి భవిష్యత్తు పరంగా మంచి పురోగతిని అభివృద్ధిలోకి తెచ్చుకుంటారు. కుటుంబంలో మంచి చిన్నపాటి విభేదాలన్నీ తొలగిపోయి అందరూ ఐకమత్యంతో కలిపి గడిపే అవకాశాలు ఉన్నాయి. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాలు చర్చల ద్వారా పరిష్కారమై మీకు అనుకూల ఫలితాలను అందిస్తబోతున్నాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా ఆధ్యాత్మిక క్షేత్రాన్ని సందర్శించడం ద్వారా మీకు మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఆశించిన సహకారం లభించి మంచి చేపట్టిన పనులు దిగ్విజయంగా పూర్తి అవుతాయి. గృహ వాతావరణం ప్రేమపూర్వకంగా ఉండడం వల్ల మీరు రోజంతా ఎంతో సంతోషంగా చురుగ్గా అయితే పాల్గొంటారు. మీ యొక్క దాంపత్య జీవితం రేపటి రోజున మధురమైన అనుభూతులు ఎదురవుతాయి. భాగస్వామికి ఉన్న అనుబంధం మరింత బలపడి ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకుని సంతోషంగా గడుపుతారు. కొత్తగా ప్రేమలో ఉన్న వారికి రేపటి రోజున అద్భుతమైన ప్రతిపాదనలు అయితే అవకాశం ఉన్నాయి. మీ జీవితంలో కొత్త వెలుగు నింపుతుంది. జీవిత భాగస్వామి కలిసి భవిష్యత్తు గురించి చర్చించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం సరైన నిర్ణయం. ఒకరి అవసరాలు మరొకరి అవసరాలు గౌరవించుకోవడం వల్ల మీకు ఉన్నత స్థాయి సాన్నిహిత్యం రెట్టింపు అవుతుంది. కొత్త వ్యక్తుల పరిచయంలో మీ జీవితంలో సానుకూల మార్పులను తీసుకొచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. వివాదాలకు తావు లేకుండా ప్రశాంతంగా మాట్లాడడం వల్ల వైవాహిక జీవితం సుఖమయంగా సాగుతుంది. భాగస్వామి ఇచ్చే సలహాలు మీకు వృత్తిపరంగా ఎంతో మేలు చేస్తాయి. విద్యార్థులకు రేపటి రోజున విద్యాపరంగా అద్భుతమైన ఫలితాలను ఇస్తాయి మరియు వారికి జ్ఞానం పెరుగుతుంది. పరీక్షల్లో మీరు ఆశించిన దానికంటే మెరుగైన మార్కులు కనబరుస్తారు. గురువుల యొక్క, తల్లిదండ్రుల యొక్క ప్రశంసలు పొందుతారు. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలనుకునే వారు విద్యార్థులకు కావాల్సిన అనుమతి లభించే మార్గం సుగమయం అవుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారు ఏకాగ్రత పెరిగి కష్టమైన సబ్జెక్టుల నుంచి మీరు సులభంగా అర్థం చేసుకునే శక్తి అయితే లభిస్తుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి కనబరుస్తారు. మీరు విద్యాపరమైన సవాళ్ళను ఎదుర్కొనటానికి రేపొద్దున అవసరమైన మేధోబలం అయితే, ఆత్మవిశ్వాసం అయితే మెండుగా ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. పరిశోధనా రంగంలో ఉన్న వారికి, కొత్త ఆవిష్కరణలు చేసే వారికి మీకు అన్ని అవకాశాలలో గుర్తింపు లభిస్తుంది. పద్ధతిగా చదువుకోవడం వల్ల లక్ష్యాలను సకాలంలో చేరుకోగలుగుతారు. ఆరోగ్య విషయంలో రేపటి రోజున మీకు ఎటువంటి పెద్ద ఇబ్బందులు తలెత్తవు. శారీరక దృఢత్వం పెరుగుతుంది. పాత అనారోగ్య సమస్యల నుండి మీరు పూర్తిగా ఉపశమనం పొందుతారు. నూతన ఉత్సాహంతో మీకు పనులు పూర్తి చేస్తారు. మానసిక ప్రశాంతత కోసం మీరు చేసే ధ్యానం లేదా యోగా రేపటి రోజున గొప్ప ఫలితాలను మీకు ఏకాగ్రతను ప్రసాదిస్తాయి. అయితే ఆహారపు అలవాట్ల విషయంలో కొంత నియంత్రణ పాటించడం వల్ల భవిష్యత్తులో వచ్చే సమస్యలను నివారించుకోవడం, మీకు అధిక ఒత్తిడి వల్ల మీకు వచ్చే స్వల్ప అలసటను తగ్గించి తగిన విశ్రాంతి తీసుకోవడం ద్వారా అది విశ్రాంతి అయితే మీకు ఎంతో శ్రేయస్కరం అనేది చెప్పుకోవచ్చు. కంటికి సంబంధించిన వ్యాధులు రాకుండా తగిన జాగ్రత్త తీసుకోవడం ఎంతైనా అవసరం. స్నేహితులు మరియు సామాజిక జీవితం మీకు రేపటి రోజున సంతోషాన్ని, కొత్త కొత్త పరిచయాలను అయితే తీసుకువస్తుంది. పాత స్నేహితుల యొక్క కలయిక మీలో కొత్త ఉత్తేజాన్ని నింపడమే కాకుండా పాత మధుర జ్ఞాపకాలను కూడా గుర్తు చేసుకుంటుంది. సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మీకు సమాజంలో రేపటి రోజున మంచి గుర్తింపు లభిస్తుంది. రేపటి రోజున మీకు అన్ని రకాల మర్యాద గౌరవాలు అయితే లభిస్తాయి. కొత్తగా ఏర్పడే వాళ్ళకి రేపటి రోజున ఆర్థిక లాభాలు దారితీసే అవకాశం కూడా ఉంది. కష్ట సమయంలో స్నేహితుల నుండి లభించే సహాయము మీకు కొండంత అండగా అయితే నిలిచి తీరుతుంది. సమస్యల నుండి మీరు బయటపడేలాగా చేస్తుంది. నలుగురిలో మీ యొక్క మాటకు విలువ పెరగడం వల్ల, మీరు చెప్పే సూచనలు ఇతరులు ఆనంద అనుసరించడం వల్ల మీకు ఎంతైనా గౌరవంగా ఉంటుంది. చిన్నపాటి మనస్పర్ధలు స్నేహితుల మధ్య వ్యక్తిత్వంతో అంతా తొలగిపోయి సఖ్యత ఏర్పడుతుంది. సామాజిక సంబంధాలను బలోపేతం చేసుకోవడం ద్వారా మీరు చేసే ప్రయత్నాలు రేపటి రోజున విజయవంతం అవుతాయి. ప్రయాణాల విషయానికి వస్తే రేపటి రోజున ఈ యొక్క రాశి గల వారికి వ్యాపార రంగంలో అంతా లాభదాయకంగా ఉంటుంది. అత్యంత లాభదాయకంగా ఉంటాయి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు కొత్త వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి అవి మీ యొక్క భవిష్యత్తుకు మార్గదర్శకంగా మారతాయి. తీర్థయాత్రలు లేదా విహారయాత్రలు చేయడానికి మీరు వేసుకున్న ప్రణాళికలు సజావుగా సాగి మనశ్శాంతి అయితే ఇస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ఎదురు చూసే వారికి వీసా లేదా ఇతర పత్రాల విషయంలో ఉన్న అడ్డంకులు నేడు తొలగిపోతాయి. ప్రయాణంలో మీ యొక్క సామాగ్రి విషయంలో జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరం. అనవసరమైన టెన్షన్ల నుండి మీరు తప్పించుకోవాలి. వాహనాలు నడిపేటప్పుడు ట్రాఫిక్ రూల్స్ పాటించడం వల్ల మీకు ఎటువంటి ఆటంకాలు లేకుండా గమ్యాన్ని చేరుకోగలరు. వృత్తిపరమైన పనుల నిమిత్తం ప్రయాణాలు చేసే కొత్త కొత్త అవకాశాలు మీకు అనుభవాన్ని ప్రసాదిస్తాయి. ప్రయాణాలు మీకు కేవలం పని మాత్రమే కాకుండా కొత్త నూతన ఉత్సాహాన్ని, విజ్ఞానాన్ని కూడా అందుబాటు చేయబోతున్నాయి. శుభకార్యాల నిర్వహణకు రేపటి రోజున ఎంతో ప్రశంసకరమైన సమయం అని అయితే చెప్పుకోవచ్చు. వివాహ ప్రయత్నాలు ఫలించి మంచి సంబంధం వీరికి కుదరడం వల్ల కుటుంబంలో వాతావరణం అంతా ఎంతో వేడుకగా ఉంటుంది. ఎంతో పండగ వాతావరణం అయితే నెలకొంటుంది. వాహనం కొనుగోలు చేయాలని మీ యొక్క చిరకాల కోరిక రేపటి రోజున మీకు నెరవేరబోతుంది. ఎంతో సంతృప్తిని పొందుతారు. కొత్త పనిని లేదా కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి మీరు వేసే అడుగులు విజయాల వైపు అయితే నడుస్తారు. కుటుంబంలో జరిగే కొన్ని శుభకార్యాల వల్ల, బంధుమిత్రుల కలయిక వల్ల కుటుంబం అంతా ఎంతో సందడిగా ఉంటుంది. మంగళకరమైన పనుల్లో ప్రారంభం అవడం వల్ల మీ మనసు ప్రశాంతంగా ఉండడమే కాకుండా సానుకూల శక్తి పెరుగుతుంది. మీరు తలపెట్టిన ప్రతి శుభకార్యం కూడా ఎటువంటి విఘ్నాలు లేకుండా దిగ్విజయంగా అయితే పూర్తవుతాయి. ఊహించని విధంగా కొత్త అవకాశాలు తలుపులు తడతాయి. వీటిని అందిపుచ్చుకోవడం వల్ల మీ తెలివితేటలపై ఆధారపడి ఉంటుంది. పరిసరాల సహాయంతో మీరు ప్రకృతి బలం అయితే మీకు అనుకూలంగా ఉండడం వల్ల మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం వరిస్తుంది. సమాజంలో పెద్దల నుండి లేదా అనుభవజ్ఞుల నుండి లభించే సలహాలు మీ యొక్క భవిష్యత్తుకు బంగారు బాటలను వేస్తాయి. క్లిష్టమైన సమస్యలు కూడా రేపటి రోజున సులభంగా పరిష్కారం అవుతాయి. అదృష్టం మీ వెంటే ఉండడం వల్ల మీకు తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాలు సాధించే అవకాశాలు మరిన్ని ఉన్నాయి. మీ యొక్క ప్రతిభ చాటుకోవడానికి సరైన వేదిక రేపటి రోజున. దీనివల్ల మీ కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు నలుదిక్కులా వ్యాప్తి చెందుతాయి. కొత్త టెక్నాలజీ లేదా పద్ధతులను అవలంబించడం వల్ల మీ యొక్క రంగంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. వచ్చిన అవకాశాలు సకాలంలో గుర్తించి ముందడుగు వేయడం వల్ల మీరు జీవితంలో గొప్ప మలుపులను చవిచూస్తారు. చిన్నపాటి ఆపదలు జీవితంలో ఎదురైనా కానీ మీరు వాటిని ఎదుర్కోవడానికి సంసిద్ధంగా ఉండడం ఎంతైనా అవసరం. అనుకోని ఇబ్బందులు ఎదురైనప్పుడు అధైర్యపడకుండా ప్రశాంతంగా ఆలోచించడం వల్ల ప్రకాశం పరిష్కార మార్గాలు అయితే ప్రకాశిస్తాయి. విద్యుత్ ఉపయోగకారాలు అయితే మీరు ఉపయోగించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. రోడ్డుపై వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తలు చెప్పదగిన సూచన అయితే చెప్పుకోవచ్చు. చిన్నపాటి గాయాలు అయితే ఖచ్చితంగా అయ్యే సూచనలు స్పష్టంగా కనబడుతున్నాయి. ఏదైనా కానీ విషయాలు రహస్యంగా ఉండాల్సిన విషయం మహిళలకు మాత్రం చెప్పకుండా ఉండడం అయితే ఎంతైనా మంచిది. ఇతరుల వల్ల తెలిసిన ఇబ్బంది కలిగించే అవకాశాలు ఉన్నాయి కనుక రేపటి రోజున మీరు చాలా జాగ్రత్త వహించవలసిన విషయం ఎంతైనా ఉంది. ఒక స్త్రీ వల్ల ఆర్థిక నష్టం లేదా ఆస్తి వివాదాలు తలెత్తే సూచనలు రేపటి రోజున మీ జాతకంలో మరిన్ని కనపడుతున్నాయి. అపస్మారకంగా ఉండడం వల్ల మీ మహిళా మిత్రుల విషయంలో అతిగా నమ్మడము, మోసపోయే అవకాశాలు రేపటి రోజున జాగ్రత్తగా ఉండడం ఎంతైనా అవసరం. మీకు భయంకరమైన వార్త వినే అవకాశాలు మరిన్ని ఉన్నాయి. మిమ్మల్ని కొంత దిగ్భ్రాంతికి గురి చేయవచ్చు. దూర బంధువుల ఆరోగ్యం గురించి కానీ లేదా మీకు ఇష్టమైన వ్యక్తికి సంబంధించిన ప్రతికూల సమాచారం కూడా మీకు కొంత ఆందోళన అయితే కలిగించవచ్చు. రేపటి రోజున పెద్ద ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ప్రతి అడుగులో మీరు అత్యంత జాగ్రత్త వహించడం ఎంతైనా అవసరం.
లేదా వాహనాలు నడిపించేటప్పుడు మీరు ఏమరపాటుగా ఉండకూడదు. అన్ని రకాలుగా కూడా మీకు అప్రమత్తంగా ఉండడం ఎంతైనా చెప్పదగిన సూచన. తప్పకుండా అయితే రేపటి రోజున మీరు శివారాధన చేసుకోవాలి. మీకు దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి శివపార్వతుల దర్శనం చేసుకొని శివునికి బిల్వపత్రాలు అభిషేకం చేయడం వల్ల, అలాగే గంగాజలంతో అభిషేకం చేయడం వల్ల శివునికి మీకు ఎంతో ప్రియపాత్ర అవుతాడు. మీకు కోరిన కోరికలన్నీ తీర్చే దేవుడు అవుతాడు. నిత్యం మీరు శివనామ స్మరణ చేయడం వల్ల మీకు ఎంతో మేలు చేకూరుతుందని అయితే చెప్పుకోవచ్చు. తెలుసుకున్నాం కదండి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఎటువంటి వార్తలు అందుకోబోతున్నారు, ఎటువంటి సమస్యలను చవి చూడబోతున్నారు, ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల సమస్యలకు తగిన పరిహారాలు పరిష్కారాలు అయితే మొత్తం తెలుసుకున్నాం కదండి. మన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. Thanks for watching.